2004 వరకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెన్షన్లు 75 రూపాయలు ఉండేది. ఆ రోజు 2004లో 3లో పాదయాత్ర చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారు పెన్షన్లని 200కి ఏకదాటిగా ఒకేసారి 300% పెంచినటువంటి గనుడు, మహనీయుడు, పుణ్యాత్ముడు ఎవరన్నా అంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు 200 చేసిన పెన్షన్ని అలా దఫాలు దఫాలుగా పెంచుకుంటూ 2009 ఎలక్షన్ దానికి దాన్ని 2000 రూపాయలు చేయడం జరిగింది. ఆ 2000 రూపాయలు చేసిన దానికి మేము చేస్తామనగానే 1000 రూపాయలు ప్రకటించగానే మరి తెలిసిందే కదా, అబద్ధాలకు చంద్రబాబు నాయుడు ఎక్కడున్నా కూడా అలివి కానీ అమలు కానీ చేత కానీ హామీలు ఇవ్వడంలో నెంబర్ 1 ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఆ రోజు పెన్షన్లు ఇస్తామని చెప్పి అధిక అధిక మొత్తంలో చెప్పినా కూడా ఆయన ఎవరిని నమ్మకున్నా కూడా మళ్ళీ 2009లో కూడా రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంది రాష్ట్ర ప్రజానీకం. ఆ తర్వాత మనకు అందరికీ తెలిసిందే ఏ ఏ విధంగా ఆయన మరణించడం జరిగింది. కొన్ని సంక్షేమ పథకాలు కానీ జలయజ్ఞాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆగిపోయినాయి. సంక్షేమ పథకాలన్నీ కూడా ఆగిపోయిన తర్వాత మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కొనసాగించడం జరిగింది.